Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy, I'm positive. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. ఓకేనా? ఇక్కడ బ్యాక్గ్రౌండ్ ఫుల్ వర్షం పడుతుంది కాబట్టి ఏమన్నా అటు ఇటు డిస్టర్బెన్స్ అయితే, పవర్ ఇష్యూస్ కానీ ఏదైనా డిస్టర్బెన్స్ అయితే please ignore that. And video చేసి అప్లోడ్ చేస్తుంటే అప్లోడ్ అవ్వట్లేదు. కొన్ని ప్రాసెసింగ్లో ఉంటుంది, అప్లోడ్ అవ్వట్లేదు త్వరగా, చాలా లేట్ అవుతుంది. ఓకేనా? సరే, ఈరోజు అసలు మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు చూద్దాము. ఓకేనా? మీ person name, date of birth చెప్పుకుంటూ ఉండండి. మీ person name, date of birth చెప్పుకుంటూ ఉండండి. Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ఏంజల్స్? Please guide me. కొంచెం షార్ట్ వీడియోనే పెడతాను, అప్లోడింగ్ ప్రాబ్లం అవుతుంది కాబట్టి. So just being near you intoxication, we need to let each other go. I know that I crossed the line with you. I lost myself for a little while. So many things remind me of you. Sometimes I stay awake thinking about you. Bottom energy, you don't know how hard it was to let you go. Please angels, please guide me. Please clarify. Just being into just being near you is a intoxicating. Queen of Swords. అంటే మీతో ఈ పర్సన్ ఫ్యూచరే చూశారు. అంటే ముందు ముందు ఇలా చేద్దాము, అలా చేద్దాము, ఇలా ఉండాలి, ఈ స్టెప్ తీసుకోవాలి, సమ్ ఇవన్నీ ఇమాజినేషన్స్‌లో ముందు ముందుగా ఆలోచించేసుకుంటున్నారనమాట. బట్ అవేవి ఆహ్, తను అనుకున్నట్టుగా లేదు లైఫ్. ఎందుకు అనంటే ఇక్కడ మీరు ఈ పర్సన్ ఆహ్, ఏ అబద్ధాలు గానీ ఆహ్, పప్పులు ఉడకవు మీ దగ్గర, అంతే ఒకే మాట. ఎందుకంటే మీరు చాలా ఆనెస్ట్ పర్సను, చాలా bold person, cut to cut మాట్లాడే పర్సను, రూట్ ఇది తప్పైతే తప్పు, రైట్ అయితే రైట్ అంతే. అబద్ధం అసలు సహించరు. ఈ టైప్ ఆఫ్ ఎనర్జీస్ మీరు. బట్ వాళ్ళు ఆహ్, future గురించి ఆహ్, నడుద్దాం, నడిపిద్దాం, ఎంతకాలము ఇదైతే చూద్దాం, అప్పుడు చూద్దాం. ఇట్లా ఒక ఆహ్, take it for granted. Future గురించి ఆలోచనలున్నాయి. సమయం వచ్చినప్పుడు చూద్దాంలే, సమయం వచ్చినప్పుడు యాక్షన్ తీసుకుందాంలే. ఇట్లా, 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 ఇట్లా చాలా ఆహ్, టేక్ it for గ్రాంటెడ్‌గా తీసుకున్నారు మిమ్మల్ని. మీరు వాళ్ళు ఊహించిన దానికంటే కూడా పవర్‌ఫుల్ అనేది వాళ్ళ ఫీలింగ్ అనమాట. We need to let each other go. Why is here angels? వాళ్ళు మీకు ఇదే చెప్పాలనుకుంటున్నారు. నేను నిన్ను చాలా ఆహ్, ఆహ్, తక్కువ అంచనా ఏసాను అని. అంటే టేక్ it for ఈజీగా తీసేసుకున్నారు మిమ్మల్ని. అంటే మీ మీరు ఇట్లాంటి ఒక కరెక్ట్ పర్సన్. సో, ఇట్లాంటి పర్సను ఈ పర్సన్ ఈ మీ పర్సన్ కోసము డౌన్ అయ్యారు. అంతే తప్ప మీరు యాక్చువల్‌గా చాలా ఆహ్, దాన్నేమంటారు? వాల్యూ ఉన్న పర్సన్. వాల్యూ యాడెడ్ పర్సన్. ఓకేనా? పవర్ అప్ అండ్ డౌన్ అవుతుంది. Please ignore that. And we need to let each other go. Why is here angels? Ace of wands. ఈ ప మీ ఇద్దరి మధ్య రిలేషన్‌లో ఆహ్, ఆ ప్యాషను, ఆ న్యూ స్పార్కు మీ ఇద్దరి మధ్య లేదిప్పుడు. సో, ఈ పర్సన్ ఏం చెప్తున్నారు? ఏం చెప్పాలనుకుంటున్నారు? Past is past. Let చేసే let let go చేసేద్దాం. వదిలేద్దాం. ఓకేనా? మన ఇద్దరి రిలేషన్‌లో ఆహ్, న్యూ జర్నీ స్టార్ట్ చేద్దాం. ఓకేనా? న్యూ లైఫ్ స్టార్ట్ చేద్దాం ప్యాషనేటెడ్‌గా. అంటే వాళ్ళు ఫ్యూ మీ మీతో future గురించి ఏమేమైతే ఇమాజిన్ చేసుకొనున్నారో, ముందుగానే ఆలోచన పెట్టుకొనున్నారో ఒకప్పుడు, అవన్నీ ఏం జరగల. ఈ మీ ఇద్దరి రిలేషన్ ఒక అన్‌ఫినిష్డ్ బిజినెస్ లాగానే ఉంది. ఒక కూర్చొని డిసైడ్ చేసుకొని ఆహ్, ఈ రిలేషన్ నుంచి బయటకు వెళ్ళిపోవడము, ఒకరినొకరు త్యాగాలు చేసేసుకోవడము, లేకపోతే ఒకరినొకరు తిట్టేసుకోవడము, ఆహ్, అట్లా దూరం అవ్వడము, ఇలా ఏం లేదు. ఆహ్, ఎట్లా స్టార్ట్ అయిందో ఎండింగ్‌కి ఒక కారణం అనేది లేదు. అలా, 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 అలా అవాయిడ్ చేయటమా? వాళ్ళ టైమా? మీ టైమా? మీకేం అర్థం కాలేదు. ఒక క్లారిటీ లేదు. ఈ రోజుకి క్లారిటీ లేదు. మీ రిలేషన్ ఎందుకు ఎండ్ అయిపోయింది అనేది.
రైట్? ఈ పర్సన్ పాస్ట్ ఏది జరిగింది కానీ ఆ పర్సన్కి తెలుసు what to what అనేది. సో ఈ పర్సన్ ఏమి మీ విషయంలో ఆ న్యూ స్పార్క్ని తీసుకొని రావాలి అనుకుంటున్నారు మీ రిలేషన్లో. పాస్ట్ ఏదో వదిలిపెట్టేసి, మీరు వదిలిపెట్టేయండి, ఆ పర్సన్ వదిలిపెట్టేస్తాను అంటున్నారు. కానీ తప్పు చేసిన వాళ్ళు తప్పు చేసింది వా ఇప్పుడు మీరు వదిలేయాలంటే ఓకే, వాళ్ళు వదిలేస్తున్నారంటే ఓకే, తప్పు చేసింది ఆ పర్సన్, మీరు కదా ఆ మాట అనాల్సింది, వాళ్ళని క్షమించాల్సింది. ఇక్కడ మీ ఇద్దరిలో ఎవరైతే తప్పు చేస్తున్నారో వాళ్ళ విషయం చెప్తున్నాను. రైట్? ఇంకేం చెప్తున్నారు? I know that I crossed the line with you. Why is here angels? Seven of wands. ఈరోజు మిమ్మల్ని మీరు బౌండరీస్ క్రియేట్ చేసుకొని, మిమ్మల్ని మీరు కంట్రోల్గా, మీ బౌండరీస్ దాటకుండా, మీ బౌండరీలోకి ఆ పర్సన్ ఎంటర్ చేయకుండా చాలా ప్రొటెక్టెడ్గా ఉంటున్నారు. ఎందుకంటే మీరు తిన్న దెబ్బ, ఎందుకంటే ఆ పర్సన్తో మీకు future లేదు అని మీకు అర్థమైంది. ఆ పర్సన్ మీ రెస్పాన్సిబిలిటీస్ తీసుకోగలిగిన పర్సన్ కాదు, తీసుకోరు అని మీకు అర్థమైపోయింది. సో అలాంటి వ్యక్తి కోసం, అలాంటి వ్యక్తిని నేను యాక్సెప్ట్ చేసి నేనేం చేయాలి, నాకెందుకు ఇట్లాంటి పర్సన్ అన్న వేలో మీరు మీ బౌండరీస్ ఇప్పుడు మీ బౌండరీస్ క్రియేట్ చేసుకొని ఉన్నారు అనేది కనపడుతుంది. ఆ పర్సన్ అదే చెప్తున్నారు. నేను ఎన్నిసార్లు నీతో రీకనెక్ట్ కావాలి, నీకేదో చెప్పాలి అనుకున్నా నువ్వు నన్ను నీ బౌండరీస్లోకి యాక్సెప్ట్ చేయలేదు. అంటే తను మెసేజో కాలో ఇంతకుముందు ఏదన్నా చేసున్నా మీరు రెస్పాండ్ కాలేదు. ప్రీవియస్లో ఆలోచించుకోండి కరెక్టేనా కాదా అనేది. రెస్పాండ్ కాలేదంట. అందువల్ల వాళ్ళు ఏం చెప్పాలనుకున్నారో చెప్పలేకపోయారంట. మళ్ళీ ఇదొక ఎక్స్క్యూజు. సరే, I lost myself for a little while. Why is here angels? Eight of pentacles. ఏం చెప్తున్నారంటే నాకున్న రెస్పాన్సిబిలిటీస్, నాకున్న work tension, money earning, so నా హార్డ్ వర్క్, వీటిట్లో నిమగ్నం అయిపోయి నన్ను నేనే మర్చిపోయాను. అలాంటి పరిస్థితుల్లో నిన్ను నేను ఇగ్నోర్ చేశాను. అది కూడా ఎట్లా, లిమిట్స్ దాటి. అదేదో మీతో షేర్ చేసుకొని ఉంటే మీరు అర్థం చేసుకునే వాళ్ళేమో, యాక్సెప్ట్ చేసేవాళ్ళేమో. బట్ తను మీతో బిహేవ్ చేసిన ఆ ట్రీటే వేరు. కాల్స్కి రిప్లై ఇవ్వరు, ఆన్లైన్లోనే ఉంటారు. మెసేజ్ చేస్తే మెసేజ్ రిప్లై ఇవ్వరు. మీరు ఆన్లైన్లోకి రాగానే వాళ్ళు అక్కడి నుంచి ఆన్లైన్ నుంచి బయటకు వెళ్ళిపోతారు.
ఇవన్నీ మీకు అనుమానాస్పదంగా ఉన్నాయన్నమాట పాస్ట్‌లో. కానీ వాళ్ళ వర్క్ బిజీలో, వాళ్ళ వర్క్ టెన్షన్‌లో వాళ్ళు ఉన్నారు అనేది కనపడుతుంది ఇక్కడ. అదే చెప్తున్నారు. నేను ఎన్నో సార్లు నీకు చెప్పాను, చెప్పాలి అనుకున్నాను. కానీ నాకున్న ఓవర్ రెస్పాన్సిబిలిటీస్ వల్ల నేను నీకు నేను టైం ఇవ్వలేకపోయాను. నా గురించే ఆలోచించుకున్నాను. నా వర్క్ గురించి ఆలోచించుకున్నాను. ఒక హార్డ్ వర్క్ చేయడంలోనే నిమగ్నం అయిపోయి ఉన్నాను. లేదా కొంతమంది విషయంలో ఈ పర్సన్ వాళ్ళ లైఫ్‌లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటూ, మోస్తూ దాంట్లో నిమగ్నం అయిపోయి ఉన్నారు అనేది ఇక్కడ కనపడుతుంది. ఓకేనా? ఎనీవే ఈ పర్సన్ అయితే మిమ్మల్ని ఒక ఆహ్, లిమిట్ దాటి ఆహ్, లిమిట్ క్రాస్ చేసి మరీ ఆహ్, హద్దులు దాటి మిమ్మల్ని బాధ పెట్టారు అనేది కనపడుతుంది. So many things reminds me of you. Why is here? ఇప్పుడు మీరు ఓ, మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ హ్యాపీగా మీ లైఫ్‌లో మీరు ఉన్నారు. మేబీ మీ పిక్చర్సో, మీ వీడియోసో సమ్ షేర్ చేస్తున్నారేమో. సో, అవన్నీ చూస్తూ ఆహ్, పాస్ట్‌లో మీతో మీరెలా ఉన్నారు? మీతో రిలేషన్ ఎలా ఉన్నింది? సో, మీ ఆహ్, మీతో పాస్ట్ పాస్ట్ మెమోరీస్ మొత్తం గుర్తొస్తున్నాయి. ఒక్కసారి అలా డింగ్, డింగ్, డింగ్ అని ఆహ్, రికలెక్ట్ అవుతూ ఉన్నాయి. చాలా, చాలా, చాలా విషయాలు ఆహ్, తనకి దైనందిన జీవితంలో గుర్తుకొస్తూ ఉన్నాయి. పాస్ట్‌లోకెళ్ళిపోతున్నారు ఫ్లాష్ బ్యాక్‌లోకి. ఎందుకంటే ఇప్పుడు మీతో మీరే, మీలో మీరే సఫిషియెంట్‌గా ఉన్నారు. ఆ పర్సన్ దృష్టిలో. ఇంకా ఇంకా అందంగా కనపడుతున్నారు ఆ పర్సన్‌కి. Right? Why is this? Sometimes I stay awake thinking about you. King of Swords. ఏంటంటే ఈ person ఆహ్, టూ మచ్ ఆఫ్ థింకింగ్. ఎంత థింకింగ్ అంటే ఆ ఆలోచిస్తూ ఆలోచిస్తూనే నిద్రలోకి పోతున్నారు. నిద్రపోతూనే ఉన్నట్టుండి ఉలిక్కిపడి లేవడము, మీ గురించి ఆలోచిస్తూ ఉండడము, ఇలాంటి జరుగుతున్నాయి ఎట్ ప్రెజెంట్ అంట. అదే మీకు చెప్పాలి అనుకుంటున్నారు. బట్ ఈ పర్సన్ అయితే మీతో చాలా మైండ్ గేమ్స్ అయితే ఆడున్నారు. అండ్ ఈ పర్సన్ చాలా logical thinking person, intelligent person, emotional కాదు. Strong headed person, strong mind అంటే ప్రాక్టికల్ పర్సన్ అనమాట. మైండ్తో ఆలోచించే వ్యక్తి. మనసుతో ఆలోచించే వ్యక్తులు ఎమోషనల్గా ఉంటారు. మైండ్తో ఆలోచించే వ్యక్తులు ప్రాక్టికల్గా, లాజికల్గా ఉంటారు. అలాంటి పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు ఇప్పుడు. Why is this King of Swords here? Right. మీతో గడిపిన పాజిటివిటీ, ఆ క్షణాలు, పాస్ట్ గురించి ప్రతి సాంగ్ మిమ్మల్ని రిమైండ్ చేస్తుంది. ప్రతి మూమెంట్ మిమ్మల్ని రిమైండ్ చేస్తుంది. రిమైండ్ అంటే గుర్తు చేస్తుంది. ఓకేనా? మీతో హ్యాపీ మూమెంట్ గడపాలనుకుంటున్నారు ఆలోచనలో.
యాక్షన్ కార్డ్స్ ఇంకా రాలేదు నాకు ఏమి. ఆలోచనలో వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారంటే మీ గురించే ఎక్కువ ఆలోచిస్తున్నారంట. మీతో హ్యాపీనెస్ ఫీల్ అవ్వగలుగుతున్నారంట ఇప్పుడు. హా. సో మీకేదో చెప్పాలి, ఆహ్, ఇవన్నీ చెప్పాలి అనుకుంటున్నారు. బట్ ఇవన్నీ వాళ్ళ మైండ్లో థింకింగు. సో మీకు వీళ్ళు ఒకవేళ కలిస్తే వస్తే వీళ్ళు ఇదే చెప్తారు. ఓకేనా? నేను పాస్ట్లో నీకు ఎన్నోసార్లు కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేశాను, నువ్వే అవాయిడ్ చేసావు, నా మాట వినలేదు, సంథింగ్ మళ్ళీ స్టోరీ రిపీట్ అనమాట. ఓకేనా? You don't know how hard it was to let you go. నీకు తెలీదు, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, నీకు తెలీదు. కానీ నిన్ను వదులుకోవడం నాకెంత హార్ట్ బ్రేకు, నాకెంత కష్టమో నీకు అర్థం కాలేదు. Why is this? Yes, నిన్ను వదులుకోవడం ఎందుకంటే ఈ పర్సన్ లైఫ్లో మీరు కాక ఇంకేదో చాయిస్ ఉంది. ఆ చాయిస్ అది ఫ్యామిలీయే కావచ్చు, whatever it may be reasons. అటా ఇటా కొన్ని, ఒకవైపు ఏమో రెస్పాన్సిబిలిటీస్, రెండో వైపు ఏమో తన ప్రేమ, లవ్డ్ వన్స్. మీరు ఏం డెసిషన్ తీసుకోవాలో కన్ఫ్యూజన్లో మిమ్మల్నే హర్ట్ చేశారు ఈ పర్సన్ అనేది కనపడుతుంది. ఓకేనా? అసలు ఈ పర్సన్ ముందు ముందు యాక్షన్ తీసుకుంటారా మీ విషయంలో? Five of pentacles, knight of pentacles, four of pentacles. అన్నీ ఈ పర్సన్ చాలా ఇంట్రోవర్ట్, హిడెన్గా feelings ఇవన్నీ. వాళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారంటే వాళ్ళ మైండ్లో వాళ్ళ మనసులో ఈ feelings ఇవి. వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో ఆ feelings ఇవి. ఎందుకంటే వాళ్ళు ఓపెన్ అప్ అవ్వరు. యాక్షన్ కూడా లేదు ప్రస్తుతానికి ఇక్కడ. ఈ ఎనర్జీస్ ఎవరు ఈ పర్సన్వో తెలియదు కానీ మీరు ఈ పర్సన్ని let go చేసేసారు అంటే అన్ సర్వం కోల్పోయిన ఒక ప్రాపర్టీ అంతా సర్వం కోల్పోయిన వాళ్ళు ఎట్లా బిహేవ్ చేస్తారో అలా ఉంది ఆ ఆ పర్సన్ పరిస్థితి. ఇక్కడ మీరు వస్తే వాళ్ళని అడగాల్సినవి అడిగేసి క్షమించేసి యాక్సెప్ట్ చేస్తే చేస్తాను, లేకపోతే అక్కడున్న సిచ్యువేషన్ని బట్టి అని మీరు అనుకుంటున్నారు. బట్ మీరు యాక్షన్ లేకపోయేటప్పటికీ సైలెంట్గా మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నప్పటికీ ఈ పర్సన్ ఆలోచనలు అయితే మీరు మీ లైఫ్లో హ్యాపీగా ఉన్నారు. ఓకేనా? ఈ పర్సన్ చాలా స్లో మూవింగ్ ఎనర్జీ అమ్మా. ఇప్పట్లో యాక్షన్ మోడ్ అయితే నాకు కనిపించట్లేదు. హిడెన్ ఫీలింగ్సే ఇవన్నీ, వాళ్ళలోని లోపల లోపల రహస్యంగా దాచుకున్న feelings, వాళ్ళ ఆలోచనలు. వాళ్ళు బయటికి చెప్పకపోయినా లోపల ఆలోచనలు ఇవే. ఇక్కడ కూడా అదే కనపడుతుంది. రెసిస్ట్ చేసుకుంటున్నారు, దాచుకుంటున్నారు వాళ్ళలో వాళ్ళే. ఓకేనా? లాకర్లో పెట్టుకొని తాళం వేసుకోమని చెప్తాను.
ఏం ఉపయోగం? చూడండి. చూడండి. ఎయిట్ ఆఫ్ కప్స్ ఎమోషనల్‌గా ఆహ్, ఫుల్ ఆఫ్ డ్రైన్‌లో ఉన్నారు. ఆహ్, కర్మ ఎనర్జీస్ కూడా కనపడుతున్నాయి ఇక్కడ. సో, కర్మ పరంగా కూడా ఈ పర్సన్ ఎమోషనల్‌గా చాలా హర్ట్ అవుతున్నారు అనేది కనపడుతుంది. మేబీ ఈ పర్సన్ మనీ విషయంలో చూడండి ఎనర్జీస్. మనీ విషయంలో, ఫ్యామిలీ విషయంలో, ఆహ్, కమిట్మెంట్ విషయంలో, తన లైఫ్ గ్రోత్ విషయంలో అన్ని రకాలుగా పైకి డాంబికాలు వంద ప్రదర్శించొచ్చు. మీ పర్సన్ అలాంటి వ్యక్తే. డాంబికాలు. ఒక ఆహ్, ఐరన్ ఆహ్, బట్టలు వేసుకొని పైకి ఒక డీసెంట్‌గా, హుందాగా కనిపించినా అక్కడ ఏం లేదు లోపల. ఎవ్వరు ఈ మీ పర్సన్ని ఆహ్, వాల్యూ కూడా ఇవ్వట్లేదు. మీ పర్సన్ మీ పర్సనే ఆహ్, మార్కులు ఇచ్చేసుకుంటున్నారు. వాళ్ళని వాళ్ళే <laughs> ఎత్తేసుకుంటున్నారు. అంతే తప్ప ఇక్కడ ఆహ్, ఎందుకంటే ఇట్లాంటి పర్సన్ని ఎవరు యాక్సెప్ట్ చేస్తారమ్మా? అంటే ఇక్కడ క ఉన్న ఎనర్జీస్ ప్రకారం చెప్తున్నాను. ఇంకొకటేంటంటే ఈ పర్సన్ ఆల్రెడీ ఈ person are already mind games, మైండ్‌తో ఆహ్, ఆలోచించే వ్యక్తి. ఓకేనా? లాజికల్ వ్యక్తి. ఇప్పుడు మీరెలా తయారయ్యారు? సేమ్ కౌంటర్ పార్ట్ లాగా తయారయ్యారు. తనకులాగే బిహేవ్ చేస్తున్నారంట. సో, తన క కౌంటర్ పార్ట్. ఏం ఎందుకంటే వాళ్ళు ఏంటి అనేది, వాళ్ళ నాడేంటి ఇప్పుడు అర్థమైపోయింది మీకు. మీరు సేమ్ వాళ్ళలాగే బిహేవ్ చేస్తున్నారు. వాళ్ళలాగే ఆలోచిస్తున్నారు. వాళ్ళలాగే మైండ్ గేమ్స్ ఆహ్, చేస్తున్నారంట. అర్థమైపోయింది ఆ పర్సన్‌కి. బట్ ఇక్కడ అయినా సరే మిమ్మల్ని ఈ పర్సన్ divine కౌంటర్ పార్ట్ అనుకుంటున్నారు. ఓకేనా? Divine counterpart. Queen of swords, king of swords. Right? Maybe ఇక్కడ ఇది ఈ ఎనర్జీస్ మీది, మీ హస్బెండ్‌ది, లేదా మీది, మీ వైఫ్‌ది కావచ్చు. లేదా మీ లవ్డ్ వన్స్ అయ్యుండొచ్చు. మీ loved ones somewhere already married అయ్యుండొచ్చు. మీరు సమ్‌వేర్ మ్యారీడ్ అయ్యుండొచ్చు. ఇది నాకు ఈ ఎనర్జీస్ కనపడుతుంది. divine ఆహ్, సోల్స్ జెండర్ స్పెసిఫిక్ పక్కన పెట్టండి. ఇక్కడ ఏంటి ఆహ్, మీ రిలేషన్స్ అనేది పక్కన పెట్టండి. ఆహ్, ఈ పర్సన్ మీకేం చెప్పాలనుకుంటున్నారంటే, ఒకప్పుడు ఎంతో ఎమోషనల్‌గా ఉన్న నువ్వు ఈరోజు ఇంత నాకులాగా ఆహ్, లాజికల్‌గా ఆలోచిస్తున్నావు. నాకులాగా బిహేవ్ చేస్తున్నావు. సో, అది తను తీసుకోలేకపోతున్నారు. అందుకే సైలెంట్‌గా ఉన్నారు. రైట్? ఒకసారి వాళ్ళ మెసేజెస్ కూడా చూసేద్దాం.
హ్యాండ్‌మేడ్ మెసేజెస్ చూద్దాం, కనిపిస్తాయా? నేను నీ దగ్గరకు రావడానికి తపిస్తున్నాను. యాక్షన్ అయితే లేదు. మనసు కొట్టుకులాడుతుంది. హా! నా వల్ల నువ్వు చాలా బాధపడుతున్నావు కదా! నాకు తెలుసు. మరి తెలిసినప్పుడు యాక్షన్ తీసుకొని రావచ్చుగా. <laughs> రైట్. నువ్వెప్పుడూ నవ్వుతూ ఉండు. ఇదే నేను నీ నుండి కోరుకుంటున్నాను. హ్మ్. భావుకత. ఎప్పుడూ అంత హ్యాపీగా అంటూ ఉండండి. వాళ్ళు అదే కోరుకుంటున్నారంట మీ నుంచి. నేను నీతో ఫ్లర్ట్ చేసేటప్పుడు చాలా ఎంజాయ్ చేస్తాను. చాలా హ్యాపీ ఫీలింగ్ ఉంటుంది. ఇప్పుడు మీరు ఆ అవకాశం ఇవ్వట్లేదు కదా! అందుకనే పెయిన్. ఈ మధ్య కాలంలో నువ్వు నా డ్రీమ్స్‌లో ఎక్కువగా వస్తున్నావు. నన్ను బాగా తలుచుకుంటున్నావా ఏంటి? చెప్పండి. అంటే టెలిపతిక్ ఎనర్జీస్ వెళ్తున్నాయి. ఆ పర్సన్‌కి కలల్లో ఆహ్, మీరు కనపడుతున్నారంట. కోపం ఎప్పుడూ ఆహా! కోపం ఎప్పుడూ రెడీగా ముక్కు మీదే ఉంటుంది నీకు. ఎందుకంత కోపం అని అడుగుతున్నారు. ఆల్రెడీ ఫస్ట్ వచ్చిన కార్డు కూడా అదే. ఎందుకంత కోపం నీకు అని అడుగుతున్నారు. ఏం ఇప్పుడు ఏమైంది? ఎప్పుడూ విసుక్కుంటూనే ఉంటావు ఎందుకు? <laughs> అడుగుతున్నారు చెప్పండి. నీకోసం నన్ను నేను చాలా మార్చుకుంటున్నాను. నీ దగ్గరకు రాకుండా నన్ను నేను కంట్రోల్ చేసుకుంటున్నాను. ఇందాక క్లియర్ కదా! చెప్పాను కదా! ఆలోచనలు అయితే మీరున్నారు కానీ యాక్షన్ లేదు. తను తను రెసిస్ట్ చేసుకుంటున్నారు. నిజంగా నీ ప్రేమ నాకు చాలా ప్రశాంతతను ఇస్తుంది తెలుసా? హ్మ్. ఆ పర్సన్ సర్కమ్‌స్టాన్సెస్ ఏంటో కానీ మేబీ ఆహ్, చెప్పాను కదా! తన రెస్పాన్సిబిలిటీస్, ఫ్యామిలీ ఇవే. ఇష్టమున్నా, ఇష్టం లేకపోయినా అవును. నేనెప్పుడు నా ప్రేమను నీకు ఎక్స్‌ప్రెస్ చెయ్యలేదు. కనపడుతుందా? ఉండండి. కానీ భగవంతుడికి తెలుసు నాకు నీ మీద ఎంత ప్రేమ ఉందో అని. భగవంతుడికి తెలిస్తే ఏం ఉపయోగం? మీకు కదా తెలియాల్సింది, తనకి మీ మీద ఎంత ప్రేమ ఉందని. ఆ? ఏం తుగ్లక్ పర్సన్ అమ్మా మీ పర్సన్. రైట్? తనకి మీ మీద ఎంత ప్రేమ ఉందనేది భగవంతుడికి తెలుసంట. మీకు మాత్రం చెప్పరు. హ్మ్. వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. సరే ఉండనివ్వండి, ఎంతకాలం ఉంటారు. Right? This is for ఆహ్, this is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.